Yoga Guru Baba Ramdev పై ఢిల్లీ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశంలో షర్బత్ జిహాద్ నడుస్తుందని రామ్దేవ్ అన్నారు. రామ్దేవ్ వ్యాఖ్యలపై హైకోర్టులో హమ్దర్ద్ సంస్థ పిటిషన్ దాఖలు చేసింది. రామ్దేవ్ తన వ్యాఖ్యలను కోర్టు వెనక్కి తీసుకోవాలంది. అంతే, ఏ మతాన్ని కించపరచలేదని రామ్దేవ్ అంటున్నారు. యోగా గురు బాబా రామ్దేవ్ పై ఢిల్లీ హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. దేశంలో షర్బత్ జిహాద్ నడుస్తుందని రామ్దేవ్ అన్నారు. రామ్దేవ్ వ్యాఖ్యలపై హైకోర్టులో హమ్దర్ద్ సంస్థ పిటిషన్ దాఖలు చేసింది. రామ్దేవ్ తన వ్యాఖ్యలను కోర్టు వెనక్కి తీసుకోవాలంది. అయితే ఏ మతాన్ని కించపరచలేదని రామ్దేవ్ అంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే రామ్దేవ్ బాబా ఒక ప్రొడక్ట్ గురించి షర్బత్ సంబంధించి ఒక ప్రొడక్ట్ మీద యాడ్ ఇవ్వడం జరిగింది. యాడ్ మీద సంబంధించి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల మీద కోర్టు సీరియస్ కావడం జరిగింది. ఏదైతే ఆయన చేసిన వ్యాఖ్యలు తమ ఉత్పత్తులను కించపరిచేదిగా ఉంది అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. షర్బత్ అది ఆజాద్ అనేది దాన్ని తీసుకొచ్చి ఆయన ఒక ఆత్మహత్యకు సంబంధించి ఏదైతే చేస్తారో దాని గురించిగా ఇది వ్యాఖ్యానించడం జరిగిందని చెప్పేసి కూడా వాళ్ళు ఆరోపణ చేయడం జరిగింది. దీంతో స్పందించిన కోర్టు రామ్దేవ్ బాబా మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో వెనక్కి తీసుకోమని ఆదేశాలు జారీ చేసింది. అయితే రామ్దేవ్ బాబా చెప్పింది ఒకటి, తాను కేవలం ఒక షర్బత్ గురించి ఇచ్చిన యాడ్ తప్ప అది కించపరిచేది కాదు అని చెప్పేసి పేర్కొన్నారు. అయినప్పటికీ కూడా తను చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకున్నట్లు కూడా రామ్దేవ్ బాబా చెప్పడం జరిగింది.
Okay, thank you Srinivas.